హాయ్ హలో అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మన వాక్య ధ్యానాంశం ఏంటంటే, మనుషుల యొక్క ప్రేమకి దేవుని యొక్క ప్రేమకి తేడా ఏమిటో ఈరోజు మనం వాక్యం ద్వారా తెలుసుకుందాం. సాధారణంగా ఈ లోకంలో మనుషులు ఎలా ఉంటారంటే, మనలో కొద్దిమంది పాపం చేస్తూ ఉంటారు, వ్యభిచారం చేస్తారు, దొంగతనం చేస్తారు, అన్యాయం చేస్తారు, అక్రమాలు చేస్తారు. ఇలా కొంతమంది ఇలా భయంకరమైన పాపం చేస్తూ పాపంలో జీవించిన వాళ్ళు ఉంటారనమాట. అయితే వీళ్ళని చూసినప్పుడు మరికొద్ది మంది ఏమనుకుంటారంటే, చిచ్చి వీడు ఇంకా వీడు మారడ్రా, వీని బుద్ధి మార్చుకోడు, వీడు ఇంకా పాపం చేస్తూ వ్యభిచారం చేస్తూ మోసం చేస్తూ ఇంకా వీని బతుకంతా ఇంతేరా, వీడు చస్తే బాగుండు అని వాళ్ళు అనుకుంటూ ఉంటారనమాట. అయితే ఇంకొద్ది మంది ఈ పాపం చేస్తున్న వారికి మార్చడానికి ట్రై చేస్తారనమాట. అరే ఇలా పాపం చేయడం తప్పురా, ఇలా వ్యభిచారం చేయడం తప్పురా, మీరు మారండిరా, మారి మంచిగా బ్రతకండిరా అని చెప్పేసి కొద్దిమంది మార్చడానికి ట్రై చేసి మంచి మాటలు చెప్తారు. వీళ్ళు మారినరా సరే, మారకుండా ఒకవేళ చనిపోయినరు అనుకో, బాగా అయింది, మంచిగా చచ్చాడు, వీనికి ఇలాగే కావాలి, ఎందుకంటే మేము చాలాసార్లు మారండిరా మంచిగా ఉండండిరా అని చెప్పేసి మేము నచ్చ చెప్పాము, కానీ మా మాట వినకుండా వీడు మారకుండా చచ్చాడు కాబట్టి బాగా అయింది అంటారు. అయితే ఈ సమాజంలో పాపాత్ముల పట్ల మానవుల యొక్క స్వభావము ఎలా ఉంటుందంటే, ఈ పాపాత్ములను జీవితాంతము ఎవరు ప్రేమించలేరు, ఈ పాపాత్ములను జీవితాంతము ఎవరు క్షమించలేరు, ఈ పాపాత్ములను జీవితాంతము మారడానికి నచ్చ చెప్పరు. ఎందుకంటే ఈ పాపాత్ముల పట్ల ఎవరికి కూడా క్షమించే ఓపిక, క్షమించే మనస్తత్వము, ప్రేమించే ఓపిక ఎవరికి ఉండదు. ఇది ఈ లోకంలో పాపాత్ముల పట్ల మానవుల యొక్క ప్రేమ. అయితే ఈ పాపాత్ముల పట్ల దేవుని ప్రేమ ఎలా ఉందో మనం ఒకసారి వాక్యం ద్వారా తెలుసుకుందాం. మరి పాపాత్ములను దేవుడు ప్రేమిస్తాడా లేక శిక్షిస్తాడా? యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. దుర్మార్గుడు చనిపోవుట వలన నాకు సంతోషము కలుగునా? దుర్మార్గుడు అనగా ఎవరిక్కడ?
పాపం చేసేవాడు, అబద్ధం ఆడేవాడు, వ్యభిచారం చేసేవాడు, దొంగతనం చేసేవాడు, ఇలాంటి వారు చనిపోతే దేవునికి ఏమాత్రము ఇష్టం లేదంట. కానీ మానవులు ఏమనుకుంటుండ్రు? వాడు బాగా చచ్చిపోయిండు, వాడు ఎంత భయంకరమైన పాపం చేశాడు, వానికి ఎంత మార్చాలని వానికి నచ్చ చెప్పినా, వానికి ఎన్ని మంచి మాటలు చెప్పినా వాడు మారలేడు, బాగా అయింది, బాగా చనిపోయిండు అని సంతోషించే వాళ్ళు ఉంటారు. కానీ దేవునికి ఏమాత్రం కూడా సంతోషం లేదంట. కానీ మరి ఆయన ఎలా ఉండాలని కోరుకుంటుండో ఆ దుర్మార్గుడు? ఎలా ఉండాలంటే, అతడు తన ప్రవర్తనను సరిదిద్దుకొని బ్రతుకుటయే నా సంతోషం కదా. అతడు అనగెవరు? పాపం చేసేవాడు, అబద్ధం ఆడేవాడు, మోసం చేసేవాడు. ఇలాంటి వారు వాళ్ళ ప్రవర్తనను సరిదిద్దుకొని బ్రతకాలని దేవుడు మన పట్ల కోరుకుంటున్నాడు. కానీ మానవులు ఎలా కోరుకుంటున్నారు? వానికి బాగా అయింది, వాడు పాపంలో చనిపోయాడు, బాగా అయిందని దే మానవులు అనుకుంటే, కానీ దేవుడేమో పాపమును విడిచిపెట్టి ప్రవర్తనను సరిదిద్దుకొని బ్రతకాలని దేవుడు పాపాత్ముల పట్ల కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనమందరము ఆయన పిల్లలము, ఆయన పోలికలో మనల్ని తయారు చేశాడు. కాబట్టి పాప స్థితిలో ఉన్న మనము పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధతలో జీవించాలి. తండ్రి చిత్తానుసారంగా మనం అందరము జీవించాలని దేవుడు మన పట్ల కోరుకుంటున్నాడు. దేవుడు పాపాత్ముల పట్ల ఎందుకు ప్రేమను చూపిస్తున్నాడు అంటే, ఆయన ప్రేమామయుడు కాబట్టి, ఆయన కరుణామయుడు కాబట్టి మన పట్ల ప్రేమను చూపిస్తున్నాడు. మనకు దినదినము ఆయుష్ను ఎందుకు పెంచుతున్నాడు అంటే, పాపం చేస్తూ చనిపోవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి, నా బిడ్డ ఈరోజన్నా మారతాడేమో, రేపైనా మారతాడేమో అని మన మార్పు కోసము దేవుడు మనకు ఆయుష్ను పెంచుతున్నాడు. కాబట్టి మన పాప జీవితాన్ని విడిచిపెట్టి మనము మారు మనసు కలిగి తండ్రి ఎదుట క్షమాపణ వేడుకొని మనము ఆయన బిడ్డలుగా జీవించుదాము. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించినంతగా ఈ లోకంలో ఎవరు ప్రేమించరు. దేవుడు క్షమించినంతగా ఈ లోకంలో ఎవరు క్షమించడు. ఎందుకంటే ఆయన క్షమించేవాడు కాబట్టి మనల్ని అందరినీ క్షమిస్తూ ప్రేమిస్తూ ఇంకా మన అందరికీ ఆయుష్ను పొడిగిస్తున్నాడు. కాబట్టి మనం అందరము ఆయన బిడ్డలుగా జీవించుదాం. ఓకేనా? ఇదండి దేవుని యొక్క ప్రేమ, మనుషుల యొక్క ప్రేమ. మరి ఎవరికి వారమే మనము నిర్ణయించుకుందాం. మరొక అంశంతో మళ్ళీ మీ ముందుంటాను. ఓకేనా? May God bless you all. Bye bye.